Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీలో శుక్రవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా కొమ్మి పంచాయతీ కుంకుమవారిపాలెం, రామానుజపురం, కొమ్మి, సత్యవోలు, సత్యవోలు అగ్రహారం గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తొలుత కుంకుమ తొలుత కుంకుమవారిపాలెంలో మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్ ఆధ్వర్యంలో కాకర్లకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామస్తులు నీటి సమస్య ఉందని కాకర్ల సురేష్కు తెలిపారు. స్పందించిన కాకర్ల మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరుగున పడ్డ వాటర్ ప్లాంట్ను పునరుద్ధరించి తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. యువతకు ఉపాధి కల్పించి మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంబం విజయరామిరెడ్డి, కాకర్ల సురేష్ సతీమణి ప్రవీణ, మేకపాటి శాంతికుమారి, మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్, టీడీపీ పార్లమెంట్ అధికార ప్రతినిధి యారం కృష్ణయ్య, క్లస్టర్ ఇన్ఛార్జ్ చెరుకూరి వెంకటాద్రి నాయుడు, మాజీ మండల కన్వీనర్ బొట్లగుంట హరిబాబు, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు గంజాం రాఘవేంద్ర, మాజీ జెడ్పీటీసీ దామా మహేష్, జనసేన మండల అధ్యక్షులు ఆకుల వెంకట్, నాయకులు పోలినేని రమేష్, పోలినేని చంద్రబాబు, బీజేపీ మండల కన్వీనర్ మాలేపాటి మల్లికార్జున, మాజీ కావలి సొసైటీ చైర్మన్ గంటా నరసింహులు, మాజీ సర్పంచ్లు చాగంటి కృష్ణ, గద్దే రాగయ్య, గుంటూరు యోనా, మాజీ మండల కన్వీనర్ తలపనేని లక్ష్మీనారాయణ, ఉదయగిరి యువత ప్రధాన కార్యదర్శి గద్దే రామకృష్ణ, రామానుజపురం నాయకులు ఆకుల మహేష్, ఉన్నం దొరబాబు తదితర నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
గోపి కావాలి, గోపి పైకి రావాలి తొందరగా, టైం అయిపోతుంది. బీసీ వర్గం నుంచి.
కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. రేపున మే పదమూడున జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తా ఉన్నాము. దయచేసి మే పదమూడున సరైన నిర్ణయం తీసుకోండి. మీరందరూ మాకందరికీ ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మరొక్కసారి విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఇప్పుడే మనకు కంభం విజయరామిరెడ్డి గారు, ఒక్కసారి మీరు కూడా వేదిక వేదిక మీదకి రావాలి.
అలాగే ఒకసారి మాకు ఒక చిన్న క్వశ్చన్ హరిబాబు గారు, మీకు ఇక్కడ కనపడుతోంది ఏంటి అది వాటర్ ప్లాంట్? అది పాలెం గ్రామస్తులందరికీ నమస్కారం అండి. అలాగే వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మిగతా నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. వేదిక ముందునున్న ఎనభై మూడు నుంచి జెండా మోస్తున్న పెద్దవాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈ రోజున మీరు ఆ జెండా ఎత్తకుండా జెండా జెండా లాగి ఎత్తి పట్టుకోబట్టే మేము ఈ రోజు అందరం ఇక్కడ నిల్చొని ఉన్నాము. మనం దాదాపుగా రెండు స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ మన పార్టీ స్థాపించిన తర్వాత రెండు సార్లే మనకు అధికారం రావడం జరిగింది. అయినా కూడా ఈ జెండా దించకుండా కార్యకర్తల బలం ఇలాగే ఉంది టీడీపీకి. వారందరూ కూడా నా పాదాభివందనం చేసుకుంటా ఉన్నాను. వేదిక ముందున్న ఆడపడుచులందరికీ, అలాగే కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. రేపున మే పదమూడున జరగబోయే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తా ఉన్నాము. దయచేసి మే పదమూడున సరైన నిర్ణయం తీసుకోండి. మీరందరూ మాకందరికీ ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మరొక్కసారి విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఇప్పుడే మనకు కంభం విజయరామరెడ్డి గారు, విజయరామన్న ఒక్కసారి మీరు కూడా వేదిక వేదిక మీదకి రావాలి. అలాగే ఒకసారి మాకు ఒక చిన్న క్వశ్చన్ హరిబాబు గారు, మీకు ఇక్కడ కనపడుతోంది ఏంటి అది వాటర్ ప్లాంట్? అది ఎన్నో వాటర్ ప్లాంట్లు మనం టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెట్టడం జరిగింది. కానీ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోకుండా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాన్ని మొత్తం మూసేయడం జరిగింది. వాటికి కూడా ఫండ్స్ లేని పరిస్థితి. ఒక్కసారి మన కుటుంబాలందరూ ఆలోచించుకోవాలమ్మా. ఇక్కడ ఎవరైనా కూడా ఇక్కడ ఉన్న ఆడపడుచులు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. కుటుంబ కుటుంబ పరిస్థితులు, మనకు వచ్చే సంపాదన సరిపోవడం లేదు. నేను ఎన్నో వేల కుటుంబాలని కలవడం జరిగింది, వాళ్ళ ఇళ్లలో కూర్చొని మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈ మండలంలో కానీ మిగతా మండలాల్లో కానీ ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు అవ్వచ్చు, మనకు కుటుంబానికి వచ్చే సంపాదన సరిపోవడం లేదు, మన ఖర్చు పెరిగిపోయింది. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే మేమేదో వాటి వల్ల మొత్తం అయిపోతుంది అనే పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితి లేదమ్మా, ఇక్కడ ఖర్చు పెరిగిపోయింది. దాన్ని సపోర్ట్ చేయడానికి చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే ఆరు పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆడపడుచులకి సపోర్టుగా మీకు వచ్చే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం జరుగుతూ ఉంది. జూలై ఒకటో తేదీ ఏడు వేలు రావడం జరుగుతూ ఉంది అకౌంట్లోకి. తర్వాత నెల నుంచి నాలుగు వేల రూపాయలు రావడం జరుగుతూ ఉంది తెలుగు మన గవర్నమెంట్ ప్రభు మన గవర్నమెంట్ ఏర్పడ్డాక. అలాగే ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందల రూపాయలు, ఈ రోజున అది లేదు, పదిహేను వందల రూపాయలు రావడం జరుగుతూ ఉంది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాలు, ఉద్యోగం లేకుండా ఉంటే అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతూ ఉంది లోకేష్ బాబు యువగళం నిధి కింద. మీ అందరికీ, మీ పిల్లలందరికీ ఉద్యోగం వచ్చేటట్టుగా నేను చూసుకుంటాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తాం, ఉద్యోగం వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఇక్కడ కలలకి రెక్కలు డాట్ కామ్ అని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివిన ఆడపడుచులందరూ కూడా ఒక పథకం పెట్టడం జరిగింది. మన గవర్నమెంట్ రాకముందే ఒక పథకం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. అది దాదాపు డెబ్బై ఎనభై డెబ్బై వేల పైన ఆడ ఆడబిడ్డలందరూ కూడా రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వారి భవిష్యత్తు కోసం వాళ్ళు ఫ్యూచర్లో ఏ స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటారు, ఏ ఏ డిగ్రీ చేసుకుంటారు, దాని మీద బేస్ చేసుకుని లోన్ ఇవ్వడానికి. అలాగే బీసీ డిక్లరేషన్ కింద వర్క్ కూడా ఫినిష్ చేసి దాన్ని దాన్ని రిపేర్ చేసి దాన్ని మీకు అందరికీ అందించే బాధ్యత మేము తీసుకుంటాము. అలాగే కూడా ఇక్కడ కొంత డ్రైనేజ్ వ్యవస్థలు కానీ సరిగా లేవు, వాటి గురించి కూడా రోడ్లు కానీ ఇంకేదన్నా మనం ఇంకా రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంటే వాటిని కూడా అడ్రస్ చేయడం జరుగుతోంది. ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు అవ్వచ్చు, దాదాపుగా మనం విజయరామన్న ఉన్నప్పుడు కానీ రామారావు గారు ఉన్నప్పుడు కానీ జరిగిన డెవలప్మెంట్ తప్పితే మిగతా పెద్ద డెవలప్మెంట్ ఇక్కడే నాకైతే ఏం కనపడడం లేదు. నేను కొత్తగా వచ్చిన అయినా కూడా నాకు చూసేదాన్ని కూడా. అలాగే బీసీ డిక్లరేషన్లో ఇంకా ఎన్నో పథకాలు, సప్లాన్ అని, లోన్స్ కానీ రకరకాల పథకాలన్నీ ఉన్నాయి. దాంట్లో మీరు ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టో ఒకటి తయారు చేసి ప్రతి కుటుంబానికి మనం ముందు అండగా అండగా ఎలా ఉండాలి, ఈ నాలుగు ఐదేళ్లలో ఆగిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలంటే ముందు కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబం మీద భారం పడింది ఈ రోజున గత ఐదేళ్లుగా కూడా. ఇందాక ఎవరో చెప్తా ఉన్నారు, పనికిరాని మద్యం పోసి అందరి హెల్త్లో నాశనం చేస్తున్నారు. ఎవరైనా మద్యం తాగేవాళ్ళు ఒక క్వార్టర్ తీసుకుంటే ఒక క్వార్టర్ తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు లెక్కేసుకోండి. ఐదు సంవత్సరాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.